నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో ఉన్నారు సైంటిఫిక్ వాస్తు ఎక్స్పర్ట్ రామకృష్ణ మాచిరాజు గారు. వారిని అడిగి వాస్తు సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్తే Guruji, welcome to our channel. Guruji, చాలా ఇళ్లలో అంటే ఇంటి వాస్తు వేరు, ఫ్లాట్ వాస్తు వేరు అని చెప్తూ ఉంటారు. సో ఇంటి వాస్తు గురించి మాట్లాడుకుందాం. ఇంటి వాస్తు చూసేటప్పుడు బాత్రూమ్స్ మనం కట్టాలంటే ఎటు సైడ్ కట్టాలంటారు?
అసలు సహజ సిద్ధంగా vastu shastra లో టాయిలెట్ అనేటువంటిది గృహం మధ్యలో కట్టకూడదు. అంటే అంటు శౌచాలయాలు అనేటువంటివి ఉండకూడదు. అంటే ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం అన్న చందాన vastu shastra చెప్పబడింది. కాబట్టి ఇల్లు ఏదైతే ఉందో ఆ ఇంట్లో ఈ యొక్క టాయిలెట్ అనేటువంటిది ఉండటం శ్రేయస్కరం కాదు. అందుకే పూర్వకాలంలో టాయిలెట్ అనేటువంటిది బయట ఎక్కడో, ఇంటి బయట ఎక్కడో ఆవరణలో కట్టుకుంటూ ఉంటారు, అంటే బయటకు వెళ్ళొచ్చినట్టుగా. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆధునిక సమాజంలో, ఆధునిక ఈ యొక్క దీనిలో టాయిలెట్ అనేటువంటిది అటాచ్ చేసేసి ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్కి ఒక టాయిలెట్, కామన్గా ఒక టాయిలెట్, పిల్లలకు ఒక టాయిలెట్, ఈ విధంగా ఇస్తూ వచ్చారనమాట. అయితే ఏంటంటే ఇక్కడ టాయిలెట్ అనేటువంటిది ఒక్కొక్క రాజవీధికి మనం ప్లానింగ్ చేసినప్పుడు ఒక్కొక్క చోట ఉండాలన్నమాట. అంటే తూర్పు ఫేసింగ్ ప్లాట్లో తూర్పు ఫేసింగ్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ఈ యొక్క టాయిలెట్ అనేది దక్షిణ ఆగ్నేయంలో పశ్చిమ వాయువ్యంలో ఉండేటట్లుగా చూసుకుని ఆ యొక్క డ్రైనేజ్ ఏదైతే ఉంటుందో మొత్తం కూడా తూర్పు ఆగ్నేయం నుండి బయటకు వచ్చే రకంగా మనం డ్రైనేజ్ వ్యవస్థ అనేటువంటిది ఉండాలి. అప్పుడు ఆ ఇంట్లో ఇబ్బంది లేకుండా ఈ యొక్క టాయిలెట్స్ వల్ల అంతా బాగుంటుంది, పాజిటివ్ ఎనర్జీ అనేటువంటి డెవలప్ అవుతుంది. అలాగే పశ్చిమ రాజవీధి ఉన్న ఇంట్లో పశ్చిమ ఫేసింగ్ కన్స్ట్రక్షన్లో ఈ యొక్క నైరుతిలో ఎప్పుడైతే మనం బెడ్రూమ్ పెట్టుకుంటామో బెడ్రూమ్కి అటాచ్డ్ అనేటువంటిది కంపల్సరీగా ఇస్తాం. మెట్లు అనేటువంటిది పశ్చిమ నైరుతి నుండి సవ్య దిశలో ఇచ్చుకుంటాం. ఈ యొక్క బెడ్రూమ్లో ఎప్పుడైతే మనం ఆ టాయిలెట్ ఇచ్చామో క్రమంగా అది సౌత్ జోన్లోకి వస్తుంది. అంటే దక్షిణం వైపు టాయిలెట్ పెట్టాం. అంటే ఈ యొక్క కమోట్ అనేటువంటిది తూర్పు అభిముఖంగా లేకుండా ఎటువైపు పెట్టుకున్నా కూడా అది సమంజసమే vastu shastra రీత్యా. కాబట్టి దక్షిణంలో ఒకటి, దక్షిణ ఆగ్నేయంలో ఒకటి, ఈ యొక్క రెండు టాయిలెట్లు అనేటువంటిది పశ్చిమ ఫేసింగ్ ప్లాట్లో పశ్చిమ ఫేసింగ్ కన్స్ట్రక్షన్లో ఇచ్చుకుంటాం. అది దానిలో ఎలాంటి ఇబ్బంది లేదు. అలానే ఉత్తర ఫేసింగ్ రాజవీధి అంటే ఉత్తరం రాజవీధి అయి ఉండి ఆ యొక్క కన్స్ట్రక్షన్లో మనం ఈ యొక్క పిల్లల రూము అనేటువంటిది ఆ యొక్క ఎంట్రీ దగ్గర ఉత్తర ఈశాన్యం పెట్టుకుంటాం కాబట్టి సింహద్వారం అనేటువంటిది దాని రైట్ సైడే పిల్లల గది వస్తుంది. పిల్లల గదికి మళ్ళీ మనకి అటాచ్డ్ బాత్రూము. అలాగే వెనక అంటే డయాగ్నల్గా రైట్ సైడ్ ఎక్కడైతే ఉంటుందో అది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి ఒక టాయిలెట్ కావాలి, పిల్లలకి ఒక టాయిలెట్ కావాలి. ఏదైనా కామన్ టాయిలెట్ అయినా లేకపోతే పిల్లలకి టాయిలెట్ అయినా అదంతా కూడా పశ్చిమంలో వస్తుంది. పశ్చిమంలో కూడా టాయిలెట్ రావచ్చు. ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో కిచెన్ వస్తుంది కాబట్టి అక్కడ టాయిలెట్ అనేటువంటిది కుదరదు. కాబట్టి ఈ యొక్క ఉత్తర ఫేసింగ్ దానికి పశ్చిమంలో టాయిలెట్లు రావటం సర్వవిధ శ్రేయోదాయకం, ఇబ్బంది ఏమి ఉండదు. అలానే దక్షిణంలో దక్షిణంలో ఏంటంటే పశ్చిమ వాయువ్యంలో దక్షిణంలో అంటే ఈ తూర్పు అంతా కూడా మనం వదిలిపెట్టి కట్టుకుంటాం కాబట్టి దక్షిణ ఆగ్నేయం ఎంట్రీ ఇచ్చుకుంటాం కాబట్టి దక్షిణం ఏదైతే ఉంటుందో దక్షిణంలో దక్షిణ నైరుతిలో కాకుండా అంటే దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, నైరుతి ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ చేసుకుని ఇదంతా కూడా దానికి అటాచ్డ్ మనం పశ్చిమంలో వచ్చేటట్లుగా మళ్ళీ కట్టుకుంటాం. అంటే పశ్చిమంలో పశ్చిమ వాయువ్యంలో టాయిలెట్లు వచ్చేలా మనం దక్షిణ రాజవీధి ఉన్నదాన్ని కట్టుకున్నాం. ఏది ఏదేమైనప్పటికీ టాయిలెట్ అనేటువంటిది vastu shastra రీత్యా అయితే ఇంటిలో కాకుండా బయట కట్టుకోవటమే సర్వవిధ శ్రేయోదాయకం.
సో ఇప్పట్లో
ఎవరు కట్టట్లేదు కాబట్టి ఉన్న దాంట్లో ఉంట ఆ విధంగా కట్టుకుంటున్నారు.
ఒకవేళ ఇంటి మధ్యలో కడితే అంటే మీరు అన్నట్లు హాల్లో కడుతూ ఉంటారు, సో దానివల్ల ఎటువంటి సమస్యలు వస్తాయంటారు గురూజీ?
ఇది గతంలో కూడా చెప్పానమ్మా. ఒక ప్లాటుని మనం ఎనభై ఒక్క డివిజన్లు చేసి మధ్యలో ఉన్న తొమ్మిది భాగాల్ని బ్రహ్మస్థానం అంటారు, దానిపైన ఉన్న పద్దెనిమిది భాగాల్ని దైవతా స్థానం అంటారు, దానిపైన ఉన్న పద్దెనిమిది భాగాల్ని మనుష్య స్థానం అంటారు, ఆ పైన ఉన్న ముప్పై ఆరు భాగాల్ని ఏమంటారు? పిశాచ స్థలం అంటారు. అంటే ఈ పిశాచ స్థలం మొత్తం వదిలేసేసి మనం ఏదైనా నిర్మాణం చేస్తే బ్రహ్మస్థానం, దైవతా స్థానం, మనుష్య స్థానం ఇవి మూడు కవర్ అయ్యేటట్లుగా మాత్రమే ఒక గృహపిండాన్ని మనం నిర్ణయిస్తాం. అంటే గృహం outside by outside dimension including elevation మనం దానిలో ఉండేటట్లుగానే నిర్ణయించి ఈ యొక్క గర్భము అన్నాగా అంటే బ్రహ్మస్థానం అన్నాగా తొమ్మిది డివిజన్లు, తొమ్మిది డివిజన్లో పొరపాటున కూడా రాని రాకూడనివి ఏమిటంటే lift, septic pit, pillar, stove, ఈ మూడు ఈ నాలుగు కూడా అక్కడ రాకూడదు. అంటే పొరపాటున అక్కడ టాయిలెట్ కానీ, అంటే సెప్టిక్ పిట్ అంటే టాయిలెట్, టాయిలెట్ కానీ ఈ యొక్క పొయ్యి అంటే పొరపాటున అక్కడ మిడిల్లో ఏమన్నా కిచెన్ లాంటిది ప్లాన్ చేసామనుకోండి అది కానీ, గర్భంలో ఆ యొక్క బ్రహ్మస్థానం మిడిల్లో పిల్లరు అంటే సపోర్టింగ్కి పిల్లర్స్ వేస్తాం కదా, పిల్లరు పొరపాటున వచ్చిన, లిఫ్ట్ వచ్చిన, లిఫ్ట్కి గుంట తీస్తాంగా, అక్కడ గుంట తీసి లిఫ్ట్ పెట్టిన ఆ ఇంట్లో జీవం అనేటువంటిది పోతుంది, కడుపులో కత్తే.
ఓకే.
పొరపాటున కనుక ఆ నాలుగు కనుక బ్రహ్మస్థానంలో గర్భంలో ఉంటే అది చాలా ఇబ్బందికారకం, యజమాని హఠాన్మరణం పొందుతాడనమాట. కాబట్టి పొరపాటున కూడా ఇవి బ్రహ్మస్థానంలో ఆ టాయిలెట్లు కానీ ఈ యొక్క మిగతా నేను చెప్పినవి కానీ ఉండకుండా ఉండేటట్లుగా ఇంటి నిర్మాణం అనేటువంటి చూసుకోవాలి.
చక్కటి వివరణ గురుజీ. ఇక అదే విధంగా వాష్ ఏరియా విషయానికి వస్తే వాష్ ఏరియా అసలు ఖచ్చితంగా ఏ వైపు ఉండాలంటారు?
ఇది వాష్ ఏరియా, ఈ సర్వీస్ జోన్, ఈ యొక్క వాషింగ్ మిషన్ కానీ ఈ యొక్క వాష్ చేసే డిషెస్ కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్క రాజవీధికి తగ్గట్టుగా ఒక్కొక్క వైపు ప్లాన్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు తూర్పు రాజవీధి అనుకోండి, తూర్పు ఆగ్నేయంలో లేకపోతే ఆగ్నేయంలో, దక్షిణ ఆగ్నేయంలో, ఈ మూడు స్థలాలు ఇబ్బంది ఏమి ఉండదు. ఎందుకంటే ఆస్థెటికల్ వ్యూలో ఏంటంటే అక్కడే కిచెన్ ఉంటుంది కాబట్టి ఆగ్నేయంలో అక్కడ ఒక డోర్ పెట్టుకుని దక్షిణ ఆగ్నేయంలో రైట్ సైడ్ సర్వీస్ జోన్ అనేటువంటిది ఇస్తాం ప్లానింగ్ చేసేటప్పుడు. అలాగే పశ్చిమం, పశ్చిమం ఉన్నప్పుడు కిచెన్ అనేటువంటిది వెనక వైపు వస్తుంది, వెనక వైపు ఆగ్నేయంలో వస్తుంది. అక్కడ మనకి తూర్పు వైపు ఒక డోర్ ఇచ్చుకుని అక్కడ నుండి బయటికి వెళ్ళి అక్కడ సర్వీసింగ్ జోన్ ఇచ్చుకుంటాం. ఇదంతా కూడా ఏంటంటే రాజవీధికి తగ్గట్టుగా మనం ఎక్కడ ఏది నిర్ణయించాలి, రైట్ పొజిషన్లో రైట్ యాక్టివిటీస్ అనేటువంటి చూసుకోవాలి. ఇప్పుడు ఉత్తరం, ఉత్తర ఫేసింగ్ అయితే ఇప్పుడు ఉత్తర ఈశాన్యంలో ఎంట్రీ పెట్టుకున్నాం కాబట్టి కంప్లీట్గా దాని వెనక వైపు కిచెన్ వస్తుంది. కిచెన్ నుండి దక్షిణ ఆగ్నేయంలో ఒక డోర్ పెట్టుకుని సర్వీస్ జోన్లోకి వెనక వైపు దక్షిణం వైపు మనం సర్వీస్ జోన్ అనేటువంటిది ఏర్పాటు చేసుకుంటాం. అదేవిధంగా దక్షిణం వైపు, దక్షిణం వైపు అంటే దక్షిణ ఆగ్నేయంలో ఎంట్రీ పెట్టుకుంటాం. దక్షిణ ఆగ్నేయంలో ఎంట్రీ పెట్టుకుని కిచెన్ కూడా అక్కడ ఇచ్చుకుంటాం. అయితే కొంతమంది ఇక్కడ కిచెన్ దక్షిణ ఫేసింగ్ హౌసెస్కి పశ్చిమ వాయువ్యంలో కూడా ఇచ్చుకుంటారు. అంటే పశ్చిమం వైపు చూస్తూ వంట చేయొచ్చు. చాలామంది ఏంటంటే ఆగ్నేయంలోనే వంట చేయాలి, వాయువ్యంలో వంట చేయకూడదు అంటారు. దక్షిణ ఫేసింగ్ ప్లాట్లో ఏంటంటే కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు దక్షిణ ఆగ్నేయంలోనే నడక రావాలి, మళ్ళీ కిచెన్ కూడా అక్కడే రావాలి. కాబట్టి ఇది కొంచెం ఇబ్బంది. కాబట్టి కొంతమంది వాయువ్యం మంచిదే కాబట్టి అది ఆ విషయం తెలియక వీళ్ళు ఆగ్నేయంలోనే పెట్టుకుని కొంచెం సింహద్వారాన్ని వెనక వైపు నుండి పెట్టుకుని ఎంట్రీ అనేటువంటివి ఇచ్చుకుంటూ ఉంటారు. అలాంటి కండిషన్లో ఏంటంటే పశ్చిమ వాయువ్యంలో సర్వీస్ జోన్ ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనం సర్వీస్ జోన్స్ అనేటువంటి విధి విధానం ఉంటుంది.
ఇక అదేవిధంగా కిచెన్లో సింక్ అనేది ఎటువైపు ఉండాలంటారు గురూజీ?
కిచెన్లో సింక్ అనేటువంటిది కిచెన్లో కనుక చూసుకుంటే ఈశాన్యంలో కొంచెం ఖాళీ వదిలిపెట్టి ఆ యొక్క పర్టికులర్ రూమ్లో ఏదైతే మాట్లాడుకుంటున్నామో అది ఓపెన్ కిచెన్ కానీ ఏదైనా మాడ్యులర్ కిచెన్ అవ్వండి, ఏదైనా కానివ్వండి, అక్కడ కిచెన్ అనేటువంటిది ఆ యొక్క గోడకి ఆనుకోకుండా ఒక ఇంచైనా గ్యాప్ ఇచ్చి సింక్ అనేటువంటిది ఉంచుకుంటే సర్వే సర్వత్రా బాగుంటుంది.
అంటే ఈ వాటర్ అంతా ఎటు నుంచి వెళ్తే మంచిది అంటారు?
అదంతా కూడా తూర్పు ఈశాన్యం నుండి వెళ్తేనే మంచిది. ఏ రాజవీధి అయినా ఆ వాటర్ మొత్తం తూర్పు ఈశాన్యం నుండే బయటకు పోవాలి.
అంటే ఏ డ్రైనేజ్ వాటర్ అంతా తూర్పు
డ్రైనేజ్ కాదు, అది డ్రైనేజ్ కిందకి రాదు. డ్రైనేజ్ అనేటువంటిది టాయిలెట్లో ఏదైతే మనం స్నానం చేసి ఏదైతే ఈ విసర్జన చేసాం ఆ వాటర్ అంతా కూడా తూర్పు ఆగ్నేయం నుండి, అంటే అది రాజవీధికి తగ్గట్టుగా ఉంటుంది. ఇది మాత్రం సింకులో ఎక్కడ ఉన్నా కూడా, కిచెన్ ఎక్కడ ఉన్నా కూడా సింకులో ఉండేటువంటి వాటరు తూర్పు ఈశాన్యం నుండి పోతేనే అది మంచిది.
ఓకే, అంటే బట్టలు ఉతికిన నీళ్లు కానీ అవన్నీ
అవి కూడా మంచివే, అవి కూడా మంచివే. బట్టలు ఉతికిన నీళ్లు కూడా మంచివే. ఏదైతే చెప్తున్నామంటే టాయిలెట్స్ యూసేజ్ ఉంటుంది కదా, టాయిలెట్స్ యూసేజ్ వాటర్ మాత్రం అది డ్రైనేజ్ కిందకు వస్తుంది. మిగతావన్నీ కూడా మంచినీటి కిందకే, ఇబ్బంది ఏం లేదు.
చాలా చక్కగా వివరించారు గురూజీ.
చాలా మంది ఏమిటంటే ఈ వాటర్ ఆ వాటర్ అది కూడా డ్రైనేజ్ వాటర్ ఏమో, ఇదంతా కూడా ఒకవైపే పోదామని కొంతమంది అనుకుంటారు. ఇంకొకళ్ళు ఏమనుకుంటారంటే అసలు నీరు మొత్తం ఈశాన్యం వైపు వెళ్ళాలని ఈశాన్యంలో పెట్టుకుంటుంటారు. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, అపోహల వల్ల కొన్ని తెలిసి తెలియని దోషాలు జరుగుతూ ఉంటాయి ఇంట్లో.
ఓకే. అదేవిధంగా కిచెన్లో సింక్ అనేది ఎటువైపు ఉండాలంటారు గురూజీ?
కిచెన్లో సింక్ అనేటువంటిది కిచెన్లో కనుక చూసుకుంటే ఈశాన్యంలో కొంచెం ఖాళీ వదిలిపెట్టి ఆ యొక్క పర్టికులర్ రూమ్లో ఏదైతే మాట్లాడుకుంటున్నామో అది ఓపెన్ కిచెన్ కానీ ఏదైనా మాడ్యులర్ కిచెన్ అవ్వండి, ఏదైనా కానివ్వండి, అక్కడ కిచెన్ అనేటువంటిది ఆ యొక్క గోడకి ఆనుకోకుండా ఒక ఇంచైనా గ్యాప్ ఇచ్చి సింక్ అనేటువంటిది ఉంచుకుంటే సర్వే సర్వత్రా బాగుంటుంది.
ఉమ్. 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 అంటే ఈ వాటర్ అంతా ఎటు నుంచి వెళ్తే మంచిది అంటారు?
అదంతా కూడా తూర్పు ఈశాన్యం నుండి వెళ్తేనే మంచిది.
ఉమ్.
ఏ రాజవీధి అయినా ఆ వాటర్ మొత్తం తూర్పు ఈశాన్యం నుండే బయటకు పోవాలి.
ఉమ్. ఉమ్. అంటే ఏ డ్రైనేజ్ వాటర్ అంతా తూర్పు.
డ్రైనేజ్ కాదు, అది డ్రైనేజ్ కిందకి రాదు.
ఆ. ఉమ్.
డ్రైనేజీ అనేటువంటిది టాయిలెట్లో ఏదైతే మనం స్నానం చేసి ఏదైతే ఈ విసర్జన చేసామో ఆ వాటర్ అంతా కూడా తూర్పు ఆగ్నేయం నుండి, అంటే అది రాజవీధికి తగ్గట్టుగా ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇది మాత్రం సింకులో ఎక్కడ ఉన్నా కూడా, కిచెన్ ఎక్కడ ఉన్నా కూడా సింకులో ఉండేటువంటి వాటరు తూర్పు ఈశాన్యం నుండి పోతేనే అది మంచిది.
ఉమ్. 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 ఓకే. అంటే ఈ బట్టలు ఉతికిన నీళ్ళు కానీ అవన్నీ కానీ ఆ.
అవి కూడా మంచివే, అవి కూడా మంచివే. బట్టలు ఉతికిన నీళ్లు కూడా మంచివే.
ఉమ్. ఉమ్.
ఏదైతే చెప్తున్నామంటే టాయిలెట్స్ యూసేజ్ ఉంటుంది కదా, టాయిలెట్స్ యూసేజ్ వాటర్ మాత్రం అది డ్రైనేజ్ కిందకు వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మిగతావన్నీ కూడా మంచినీటి కిందకే, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. చాలా చక్కగా వివరించారు గురూజీ.
చాలామంది ఏమిటంటే ఈ వాటరు ఆ వాటర్ అది కూడా డ్రైనేజ్ వాటర్ ఏమో, ఇదంతా కూడా ఒకవైపే పోదామని కొంతమంది అనుకుంటారు.
ఉమ్. అవును.
ఇంకొకళ్ళు ఏమనుకుంటారంటే అసలు నీరు మొత్తం ఈశాన్యం వైపు వెళ్ళాలని ఈశాన్యంలో పెట్టుకుంటూ ఉంటారు.
ఉమ్.
ఇవన్నీ కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, అపోహల వల్ల కొన్ని తెలిసి తెలియని దోషాలు జరుగుతూ ఉంటాయి ఇంట్లో.
ఉమ్. ఉమ్. ఓకే, చక్కటి వివరణ గురూజీ, ధన్యవాదాలు.
స్వస్తి.
సో చూసారు కదా, ఇది ఇవాల్టి టాపిక్. ఇక మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్.